యేసు ఎప్పుడు పుట్టాడు? డిసెంబర్ 25 కదా, కాదా? మనం కేకు తినడానికి కక్కుర్తిపడి తయారు చేసుకున్న డేట్ అది. కేకు తినాలంటే పక్కన బేకరీకి వెళ్ళండి, తినండి. ఎందుకు పనికి వాళ్ళ సంప్రదాయాలన్నీ అంటగడతారు బైబిల్కి? ఆ డేట్ చెబితే మీరు ఎక్కడ కేక్ కట్ చేస్తారని ముందుగానే జాగ్రత్త పడి పరిశుద్ధాత్మ దేవుడు అసలు యేసు ప్రభు పుట్టాడనే ముచ్చట ఆ మొదటి క్రిస్మస్ మరియమ్మకే లేనప్పుడు మనకెందుకు? ఫస్ట్ కేక్ కట్ చేయాల్సింది ఎవరు? ఆవిడే కదా. ఆవిడే కేక్ కట్ చేయలే. అప్పట్లో కేక్ లేదంటారా? ఉంది, ఉంది. బైబిల్లో ఎస్తేరు గ్రంథం ఉంది కదా, ఇస్తార్ అనే దేవత పేరు మీద పెట్టిన పేరు అది. ఇస్తార్ అనే దేవతకు పెట్టే నైవేద్యమే కేకు. ఇప్పుడు మనం తింటున్నామే ఈ కేకు ఇస్తార్ అనేటువంటి దేవతకు పెట్టే నైవేద్యం అది. క్రీస్తు పుట్టాడు చాలు. అది ఏ రోజు పుట్టాడు మనకు అవసరమా? అనవసరం. ఎందుకు అనవసరం? అపోస్తులకు అది అనవసరం కాబట్టి. ఈరోజు మనం పాటలు పాడుతున్నాం కదా, ఈ క్రిస్మస్ పాటలు ఉంటాయి. అబ్బో ఒక నక్షత్రం వచ్చేసింది, అసలు గొల్లలు వచ్చేసారు, జ్ఞానులు వచ్చేసారు, ఓ సంబరం, బెత్లెహేములో సందడి, యూదయలో సందడి. ఏ సందడి లేదు. మీరు రాసుకున్నారు ఆ పాటలు, ఏ సందడి లేదు. ఆయన ఎవరో ఎవరికి తెలియదు. బెత్లెహేములో సందడి, సందడి ఉందా? సత్రంలో స్థలం లేకపోతే సందడి ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ సందడి ఉంటే సత్రంలో మాకు స్థలం లేదని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ సందడి ఉండాలి. కానీ క్రీస్తులోకానికి వచ్చాని ఏ సందడి లేదు. నువ్వు పాటలో బీట్ బాగుండాలని, ప్రాస బాగుండాలని కలపొద్దు.
నిమ్రోదు తన సొంత తల్లితో వ్యభిచరించడం ద్వారా పుట్టిన కుమారుడే తమ్మూజు. నిమ్రోదు కుమారుడు తమ్మూజు. ఈ తమ్మూజు పుట్టినరోజే డిసెంబర్ 25న వారు ఒక పండగగా చేసుకునేవాళ్ళు. థీమాస్, తమ్మూజు ఆరాధన. థీమాస్ నుండి అది ఎక్స్మస్ గా మారి, ఎక్స్మస్ నుండి క్రిస్మస్ గా మారిందనమాట.
పాస్టర్ అంకుల్ ఏంటి అంత గొప్పగా చెప్తున్నాడు? నిజమా? ఇదేం చేసుకోవడం అసలు?
అడిగింది ఏంటంటే, అసలు మీ గ్రంథంలో కిస్మిస్ చేసుకోమని ఉందా? కిస్మిస్కి కేకులు కట్ చేసుకోమని ఉందా? దీన్ని నేను అడిగింది ఏంటంటే, అసలు మీ గ్రంథంలో కిస్మిస్ చేసుకోమని ఉందా? కిస్మిస్కి కేకులు కట్ చేసుకోమని ఉందా?
అంటే వాళ్ళ గ్రంథాల్లో ప్రసాదం తినకూడదు, క్రైస్తవులు కేక్ తినకూడదని మీ గ్రంథాల్లో ఉందా అని సతీష్ కుమార్ గారు అడిగారు. అవి ఉంటే చూపించండి, కేక్ తినకూడదని ఉంటే, ఇతర మతస్థులు పెట్టి తినకూడదని ఉంటే అప్పుడు మీరు తినబాకండి మా కేక్ని, మీ గ్రంథాల్లో లేదు కాబట్టి మీ కేక్ ఇస్తే తినండి అని చెప్పి సతీష్ కుమార్ గారు చెప్తే, దానికి ఏమన్నాడు అంటే అసలు క్రిస్మస్ కేక్ కట్ చేసుకోమని ఉందా, క్రిస్మస్ ఈ చేసుకోమని ఉందా అనేది మంచి ప్రశ్న లేవనెత్తాడు. దానికి ఆన్సర్ చూద్దామండి ఇప్పుడు.
యా, క్రిస్మస్ చేసుకున్నా గుడ్ ఫ్రైడే చేసుకున్నా దానివల్ల మనకు ఉపయోగం ఉంది అనుకుంటే చేయొచ్చండి. ఎలాగంటే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం, ఆత్మను ఆర్పకుడే, ప్రవచించుటను నిర్లక్ష్యం చేయకుడే, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడే. అంటే గమనించండి, ఇప్పుడు క్రిస్మస్ చేసుకున్నా గుడ్ ఫ్రైడే చేసుకున్నా దానివల్ల ఆత్మల రక్షణ జరుగుద్ది, దేవుడి ఆరాధన జరుగుద్ది, దాని ద్వారా మంచి జరుగుతుంది అని ఉన్నప్పుడు దాన్ని ఆపే ప్రయత్నం చేయకూడదు. చాలా మంది క్రైస్తవులు కూడా ఈ విషయంలో చేసుకోవద్దు చేసుకోవద్దు అని మాట్లాడతారు. కానీ వాళ్ళు మంచి జరుగుతున్నప్పుడు ఎందుకు ఆపాలి? సమస్తం పరీక్షించి మేలైన దాన్ని చెప్పండి, మంచిదే కదా. మనకు ఆ టైంలో గాస్పల్కి సువార్తకు చెప్పడానికి పర్మిషన్స్ ఉంటాయి, మనకు స్వతంత్రం, ఆ రోజు స్వేచ్ఛ ఉంటుంది, కొంచెం మంచిగా, మనకి ఆటంకాలు తక్కువ ఉంటాయి. కాబట్టి మంచిదే కన్నప్పుడు చేసుకోవచ్చు. తర్వాత అసలు BIBLE చెప్తా ఉందా లేదా? క్రిస్మస్ చేసుకొని గుడ్ ఫ్రైడే చేసుకుని BIBLE చెప్తా ఉందా? BIBLE నుండి చూపిస్తా, నిరూపిస్తా చూడండి. ఈరోజు లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనం, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా గొల్లలు ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించుతున్నందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు అను శబ్దమునకు అభిషిక్తుని అర్థము. దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పాను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, ఇక్కడ జాగ్రత్తగా ఉంచండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండిరి. యేసుక్రీస్తు పుట్టినప్పుడు దూతలు సంతోషించారు, స్తోత్రం చేశారు, ఆరాధన చేశారు. ప్రజలందరికీ శుభవార్త ఇది అని చెప్పాడు. ఇక్కడ ప్రజలందరికీ శుభవార్తని, ఈ శుభవార్తని యేసుక్రీస్తు మన కోసం పుట్టాడు, మనం రక్షించడం కోసం పుట్టాడు. పాపం లేనివాడుగా మనం ఆయన పెరిగి మనల్ని అందరూ రక్షించాడు, మనల్ని విడిపించడం కోసం వచ్చాడు. జగద్రక్షకుడు వచ్చాడు, లోకరక్షకుడు వచ్చాడు. మనల్ని బంధకాల నుండి అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ అని చెప్పి అజ్ఞానం నుండి మనల్ని చీకటిలో నుండి వెలుగులోకి తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు అని చెప్పి ఆ శుభవార్త తెలియజేయాలి ప్రజలందరికీ. దూత అయితే తెలియజేసిందో క్రిస్మస్ గురించి, యేసుక్రీస్తు పుట్టుక గురించి దూత ఎలాగైతే గొల్లలకు తెలియజేశాడో అలాగే మనం కూడా క్రిస్మస్ పురస్కరించుకుని ఏం చేస్తామంటే అనేకులకు శుభవార్త తెలియజేస్తాం. దూత, నేను క్రిస్మస్ గురించి చెప్తాను. దూత ఫస్ట్ ఏం చేశాడు? దూత శుభవార్త తెలియజేశాడు. అలాగే క్రిస్మస్ ద్వారా మనం దేవుడి సువార్తని, దేవుని శుభవార్తని ప్రజలకి తెలియజేస్తాం. తర్వాత దూత ఏం చేశాడు? ఆరాధించాడు. ఆ దినాన్ని పురస్కరించుకుని, ఆ సంతోషకరమైన వార్తను పురస్కరించుకుని యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడని చెప్పి దూత సంతోషంతో ఆరాధన చేశారు, దూతలు ఆరాధన చేశారు. కాబట్టి క్రిస్మస్ రోజు ఆరాధన చేస్తాం. అంటే క్రిస్మస్ రోజు అదే రోజు కాదు, ఆ రోజు శుభవార్త అందిస్తూ యేసుక్రీస్తు మా కోసం పుట్టాడు, ఆ శుభవార్త మేము ఆలోచన చేసి ఆ శుభవార్తను బట్టి మేము క్రిస్మస్ చేస్తాము. ఆ ఆలోచనతో మేము నిండి. కానీ దూతలు ఆరాధన చేస్తారు యేసుక్రీస్తు పుట్టినప్పుడు. మరి అలాగే మేము యేసుక్రీస్తు మా కోసం పుట్టాడు, మేము ఆరాధన చేయకూడదా? అలాగే దూత అందరికి చెప్పమన్నాడు, అలాగే చెప్పాడు, అలాగే మేము కూడా అందరు చెప్తాము. ఆ రోజు పురస్కరించుకుని యేసుక్రీస్తు వారు పుట్టాడు, అసలు యేసుక్రీస్తు పుట్టాడని ఒక దినమే పెట్టుకోకపోతే యేసుక్రీస్తు పుట్టాడు అని ఎలా సమాజానికి తెలుస్తుంది? అందుకే దినం పెట్టుకొని ఆ దినాన్ని ప్రాముఖ్యంగా తీసుకొని పండగలా చేసి ఆర్భాటంతో చేసి దాని ద్వారా ప్రజలందరికీ ఒక పండగ. ఎందుకు ఇప్పుడు సంక్రాంతి ఎందుకు చేస్తా ఉన్నారు, దీపావళి ఎందుకు చేస్తా ఉన్నారు, ఉగాది ఎందుకు చేస్తా ఉన్నారు అంటే ఆ ఉద్దేశం ఏంటి? ఆ పలానా నరకాసురుడు నాడు ఇలాగా చంపడం జరిగింది. ఒక కాన్సెప్ట్ తీసుకుని వెళ్ళాలి ప్రజల్లోకి. అందుకు ఒక దినం పెట్టుకున్నారు, ఒక కార్యక్రమం పెట్టుకున్నారు, అది తీసుకుని వెళ్ళటానికి. అలాగే క్రిస్మస్ కూడా ఒక కార్యక్రమం పెట్టుకున్నాం, ఎందుకు? జనాల కింద చెప్పడానికి. అది వాక్యానుసారమా కాదా అంటే దూత సంతోషంగా ఆ రోజు చెప్పింది. అలాగే ఆ సంతోష వార్తను అందరికి చెప్పడం ద్వారా దూత సంతోషపడ్డాడు, ఆ దినాన్ని సంతోషంగా చేసుకున్నాడు దూత. అలా దూతలు చేసుకున్నారు. కాబట్టి మేము చేసుకుంటే తప్పేంటి? BIBLE క్రిస్మస్ సమర్థిస్తుంది అనేది మీరు ఆలోచన చేయాలి. తర్వాత సరే, ఇంకా గుడ్ ఫ్రైడేకి వద్దాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 24 వచనం, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, లేదా మీ కొరకు వేరబడిన అనే పాఠాంతరం నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడి. గుడ్ ఫ్రైడే నాడు కానీ యేసుక్రీస్తు మరణాన్ని గురించి ఎప్పుడు అంటే మనం యేసుక్రీస్తు మరణ పునరుత్థానం గురించి ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, జ్ఞాపకం చేసుకోవాలి అని చెప్తా ఉంది BIBLE. అలాగే మొదటి కొరింథీ రాసిన పత్రిక 11:25 ప్రకారంగా ఆ ప్రకారం భోజనం పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తము వలనైనా కొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయడం చెప్పాడు. ఇది కేవలం హోలీ కమ్యూనిటీ కోసమే కాదండి. చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 26 వచనం, మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రను తాగినది పాత్రలోనిది త్రాగునప్పుడు ఇలా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. ఆయన మరణమును ప్రచురించెదరు. మీరు గమనించండి, రొట్టె ద్రాక్షారసం కానీ హోలీ టేబుల్ కానీ ఎందుకు తీసుకుంటాం? యేసుక్రీస్తు మరణం అయ్యాడని, మన కోసం లేచాడని జ్ఞాపకం చేసుకోవటం కోసం. అలాగే ఆ వార్త ఆయన మన కోసం మరణించి చనిపోయాడని చెప్పి ఇలా చేయటం ద్వారా లోకానికి ప్రచురించిన వాళ్ళు అవుతారు అనేది మీకు రెఫరెన్స్ చూపించా, మళ్ళీ చూపిస్తా చూడండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 26 వచనం, ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఆయన మన కోసం మరణించాడు, లేచాడు అని చెప్పి ఆ కార్యక్రమం చేయడం ద్వారా గాస్పల్ వెళ్తుంది. ఆ కార్యక్రమం చేయడం ద్వారా అనేకులకు తెలియజేస్తారు. ప్రచురించడం అంటే అనేకులకు చెప్పటం, అనేకులకు తెలియజేయటం ప్రచురించడం అంటే. కాబట్టి గుడ్ ఫ్రైడే నాడు ఏమైందంటే యేసుక్రీస్తు వారు మా కోసం మరణించాడు. గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం మరణించాడు, మా కోసం లేచాడు, పాప క్షమాపణ కోసం ఆయన మరణించాడు, ఆ పాపం నుండి విడుదల చేయడం కోసం ఆయన వచ్చాడు, లోకరక్షకుడు వచ్చాడు, మనం విడిపించడం కోసం ఒక వ్యక్తి చనిపోయాడు, ఆయన రక్షించాడు మనల్ని, ఆయన ద్వారా మనం రక్షణ పొందుకుంటాము అనే ఒక వార్తని హోలీ కమ్యూనియన్ ద్వారా కూడా ప్రచురిస్తాము. అలాగే గుడ్ ఫ్రైడే నాడు స్పెషల్ ఒక డే పెట్టుకుని ఆ డే ద్వారా మనం ప్రచురిస్తాం. సపోజ్ కొన్ని దినాలు చేసుకుంటారు, ఫాదర్స్ డే, మదర్స్ డే ప్రత్యేకించి ఎందుకు చేస్తారు? ఈ రోజు కాదంటే ప్రత్యేకించి ఏంటంటే ప్రత్యేకించి ఒక మెసేజ్ సమాజంలో పంపించడం కోసం. కాబట్టి ఈ మరణ పునరుత్థానం సంబంధించినటువంటి హోలీ కమ్యూనియన్ ద్వారా ప్రచురించాలని సమాజానికి, ఇలా సమాజానికి తెలిసేలాగా చేయండి అని చెప్తా ఉంది. కాబట్టి ఇక్కడ BIBLE ఆ ప్రకారంగానే గుడ్ ఫ్రైడే ఒకనాడు పెట్టుకొని హోలీ కమ్యూనియన్ నాడు చర్చిల వరకు జరుగుద్ది, బయటికి వెళ్ళదు. కానీ గుడ్ ఫ్రైడే నాడు ఏం చేస్తామంటే పబ్లిక్ గా మీటింగ్ పెట్టి పబ్లిక్ గానే హోలీ కమ్యూనియన్ తీసుకుంటూ పబ్లిక్ గా ప్రచారం చేస్తా ఉన్నాడు, పబ్లిక్ గా మన కోసం మరణించి లేచాడని చెప్పి. కాబట్టి గుడ్ ఫ్రైడే కానీ క్రిస్మస్ డే కానీ వాక్యానుసారమే. ఈ విషయాన్ని కూడా ప్రజలకు పంపించండి. వీడియో అవసరం ఈ క్లిప్పింగ్ కట్ చేసి మీ ఛానల్ వేసుకోండి. కాబట్టి ఇది విషయం. కాబట్టి BIBLE లో ఉందా క్రిస్మస్ కేక్, క్రిస్మస్ చేసుకుని BIBLE లో ఉందా అనే ప్రశ్నకి కరుణాకర్ సుగ్గున నీకు జవాబు అందిందని నేను అనుకుంటా ఉన్నాను. తర్వాత.